అంటే సాంసోను మీద ఏముంది? దేవుని ఆత్మ ఉంది. సింహమును జయించడం అంటే మామూలు పని కాదు. దేవుని శక్తి సాంసోను మీద ఉంది. అంటే ఆ సింహం వచ్చినప్పుడు దైవశక్తి, ఆ యొక్క దేవుని ఆత్మ సాంసోను మీద ఉండటం వల్ల సింహమును పట్టుకొని చంపి దానిని చీల్చివేశాడు. కారణము ఆత్మ. అందుకే ప్రభువునందు ప్రియ సహోదరులారా, ఆత్మ ఉన్నవాడు ఎటువంటి గొప్ప కార్యాలైనా చేయగలడు. ఆత్మతో నడిపించబడుతున్నటువంటి మరి ఏ సేవకుడి దగ్గర అద్భుతాలు చూస్తాం. ఆత్మతో నడిపించబడుతున్నటువంటి వ్యక్తి దగ్గర సాతాను ఓడిపోతాడు, పారిపోతాడు. అందుకనే సాంసోను మీనికి సింహం వచ్చినప్పటికీ సాంసోన్లో ఏముంది? దేవుని ఆత్మ ఉంది, దేవుని అగ్ని ఉంది, దేవుని అభిషేకం ఉంది, దేవుని పవర్ ఉంది కనుక సాంసోన్ ఏం చేశాడు? సింహమును చీల్చివేశాడు. ప్రభునందు ప్రియ సహోదరులారా, మనము ప్రార్థన పరులమై ఆత్మతో నింపబడినప్పుడు ఏ శోధన వచ్చినను దాన్ని జయిస్తాం.